సందేశం తెలుసుకుందామా మరి? తల్లి, సరిగ్గా నలభై ఎనిమిది గంటలు అంటే రోజుకు ఇరవై నాలుగు గంటలు చొప్పున రెండు రోజులు నీకు నలభై ఎనిమిది గంటలు సమయాన్ని ఇస్తూ ఉన్నాను. ఈ సమయంలోపు నీ గుమ్మంలోకి తొంభై మూడు లక్షలు వస్తాయి. బాబా, ఏంటి బాబా జోక్ చేస్తున్నారా, లేదంటే నాతో ఏమన్నా చతుర్లాడుతున్నారా? సాయి తండ్రి, అంత డబ్బు నా గుమ్మంలోకి ఎలా వస్తుంది అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదూ. అయితే నీ ప్రతి ప్రశ్నకు కూడా నేను సమాధానం చెప్పబోతూ ఉన్నాను అని సాయినాథుడు మనకు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఈరోజు గురువారం చక్కగా పూజను ముగించుకొని బాబావారి గుడికి కూడా వెళ్ళి వచ్చారు అనుకుంటున్నాను. ఈ రోజైతే నేను మా ఇంట్లో ఈ విధంగా డెకరేషన్ అనేది చేసుకున్నాను బాబావారికి. మీరందరూ కూడా చూస్తూ.